హాయ్, ఈరోజు హల్వా తయారు చేస్తున్నాను. ఒక కప్పు కార్న్ఫ్లోర్కి రెండు కప్పుల షుగరు, సన్నగా తరిగిన జీడిపప్పు, బాదం పప్పు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టి దాంట్లో రెండు స్పూన్ల ఆయిల్ నెయ్యి వేసుకోవాలి. సన్నగా తరిగిన జీడిపప్పు వేయించాలి. బంద్ చేసావా పెట్టావా? నేతిలో సన్నగా తరుక్కున్న జీడిపప్పు, బాదం పప్పు దోరగా వేయించుకోవాలి. ఒక కప్పు కార్న్ ఒక కప్పు కార్న్ఫ్లోర్కి రెండు కప్పుల వాటరు వాటర్ పోసి గడ్డలు లేకుండా మంచిగా ఇలా కలుపుకోవాలి. అదే ప్యాన్లో రెండు గిన్నెల షుగరు, షుగర్కి తగ్గట్టుగా రెండు కప్పుల వాటరు. ఈ వాటరు కరిగి వచ్చేదాకా అవసరం లేదు. పంచదార మొత్తం ఇలా కరిగిపోయే వరకు ఇలా తెరులుతున్నప్పుడు ఇందాక కలుపుకున్న కార్న్ఫ్లోర్ ఒకసారి గంటతో ఇలా తిప్పి దీంట్లో యాడ్ చేయాలి. ఇలా స్టవ్ సిమ్లో పెట్టేసి దగ్గరగా వచ్చేదాకా గంటతో కదుపుతూ ఉండాలి, లేకుండా కలుపుకోవాలి. కొంచెం గట్టి పడిన తర్వాత నెయ్యి యాడ్ చేయాలి. కొంచెం నెయ్యి చేత్తో ప్లేట్ మొత్తం కలిసేలాగా ఇట్లా పూయాలి. కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేస్తే కలర్ఫుల్గా చాలా బాగుంటుంది.
ఇలా గడ్డలు లేకుండా కలిపిన తర్వాత ఇందాక నేతిలో వేయించిన డ్రై ఫ్రూట్స్ వేసి అన్నీ కలిసేలాగా కలుపుకొని ప్లేట్లోకి మొత్తం ఇలా తీసేసి గరిటెతో సమానంగా ఒక హాఫ్ అన్ అవర్ ఇలా ఫ్యాన్ కింద ఆరబెట్టుకుంటే ఎంతో టేస్టీ గల హల్వా రెడీ. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.